జొన్న రొట్టె ఈ మధ్య కాలంలో షుగర్లు, బీపీలు ఉండేవాళ్ళు ఎక్కువగా తినాలి జొన్న రొట్టె అని అంటుంటారు. అలా ఏం కాదు. పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినొచ్చు. చాలా హెల్దీ, టేస్టీ, అలాగే ఈజీ డైజెషన్. నాకైతే జొన్న రొట్టె చాలా ఇష్టం. కాకపోతే మా ఇంట్లో వాళ్ళకే నచ్చదు. అయినా సరే హెల్దీ కాబట్టి రెగ్యులర్గా తినాలి అని చెప్పేసి నేను వీక్లీ ఒక 2 సార్లు అయితే చేస్తూ ఉంటాను. ఇలా జొన్నలు తీసుకొని ఎండబెట్టి బాగా నీట్గా వాటిని నేనే స్వయంగా మరకు తీసుకెళ్ళి పిండాడిచ్చి ఇలా మంచి స్టీల్ బకెట్లో వేసి పెట్టుకుంటాను. చాలామంది జొన్న రొట్టె చేయడం అంటే ఒక యుద్ధం అనుకుంటుంటారు. కానీ చాలా ఈజీ. నాకైతే జొన్న రొట్టె చేయడం అనేది చాలా ఇష్టము. ఎవరిపైనైనా మనకు కోపంగా ఉందనుకోండి, ఆ పిండిని బాగా కలిపి పటపటా దానిపైన బాగా మనకి ఎంత కోపం ఉందో అదంతా పటపటా అని దానిపైన చూపించి బాగా రొట్టెలు చేసామనుకోండి, మన కోపము తీరిపోతుంది, మన ఫ్రస్ట్రేషన్ తీరిపోయి బాగా మంచిగా రొట్టెలు అయితే వస్తాయి. ఏదో తమాషా చేస్తున్నాను. చాలా మంచిది హెల్తీగా. మీలో ఎంతమందికి జొన్న రొట్టె ఇష్టమో కామెంట్ చేయండి. ఏమో నల్లగా ఉన్నాయి అనుకోవద్దు, ఇది నా మిస్టేక్ కాదు, మర ఆడించే అతని మిస్టేక్. ఎందుకంటే అతను గోధుమలు వేసిన తర్వాత నా పిండి జొన్న పిండి వేసాడు, అందుకు అలా కలర్ వచ్చింది. జొన్న రొట్టె కాంబినేషన్గా ఎగ్ కర్రీ అయితే చేశాను. మీకు ఎలా అనిపించింది? Stay tune.